హాయ్ హలో అన్న అందరికీ, నేను తెలుసు కదా, నేను మీ తాజ్. ఈ వీడియోలో అయితే మొత్తం 6 బర్లు అయితే అమ్మకానుకున్నాయి. నైటే లోడ్ దిగినాయి అన్న. ప్రజెంట్ అయితే 3 జాతీలో వచ్చినాయి. ఒకటేమో ముర్రా, ఇంకోటేమో మిన్నీ, ఇంకోటేమో బన్నీ అన్న. 3 టైప్స్ ఆఫ్ బఫెలోస్ వచ్చినాయి అన్న, 3 రకాలవి. మన డైరీ ఫార్మ్స్ ఉన్న వాళ్ళకైతే తక్కువలో చూసి ఇస్తామన్న బర్రెలకైతే. ముందుగా మన అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, జిల్లా రంగారెడ్డి, మండల్ కడ్తాల్, విలేజ్ రవిచటన. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన బర్రెలకైతే చివరి దాకా అయితే వీడియో చూడండి. నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ కొట్టి లైక్ కొట్టనా. మన డైరీ ఫార్మ్స్ వాళ్ళకు ఉన్న వాళ్ళకైతే షేర్ చేయండి అన్న. నా వీడియోకైతే చూసుకుందాం అన్న. నాలుగైతే పాలిస్తున్నాయి, రెండేమో ఈయననైనా. ఫస్ట్ అయితే ఈయననైనా దాంట్లోకి చూసుకుందాం. ఇది వచ్చేసి ఫస్ట్ వన్ అన్న, చూసుకోవచ్చు. ప్యూర్ ముర్రా పడ్డా ఉంది. ఇది ఈంటే 2 లేదా 3వ ఈత పడ్డా ఇదైతే. దీని అండర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు అన్న ఒకసారి. ఇది ఈయననికే 5 to 6 days అయితే టైం ఉందన్న దీని దగ్గర అయితే. చూసుకోవచ్చు బర్రె ఒక సైజు కూడా. దీని కొమ్ములు కూడా ఒకసారి చూసుకోవచ్చు అన్న. ప్యూర్ ముర్రా ఉంది. ఇవే జాతీలు వస్తాయన్న ఖచ్చితంగా మన దగ్గర, ఖచ్చితంగా ఎప్పుడు వస్తాయన్న మన దగ్గర అయితే ఈ బర్రెలు. చూసుకోవచ్చు బర్రె పడ్డ. దీని రేట్ వచ్చేసి 1,25,000 అన్న. ఫిక్స్ ఏం కాదు, వచ్చి మన షెడ్ కార్కి వచ్చి మాట్లాడితే తగ్గవచ్చు అన్న రేట్ అయితే. చూసుకుందాము. ఇప్పుడైతే రెండో బర్రె దగ్గర అయితే పోదామన్న. ఇది వచ్చేసి రెండోదన్న. ఇది ఈయననికే మనకైతే 5 to 6 days అయితే టైం ఉందన్న దీని దగ్గర. దీని పొదుగు కూడా చూసుకోవచ్చు ఒకసారి. దీని రేట్ వచ్చేసి 1,00,000 రూపాయలు అన్న. ఫిక్స్ ఏం కాదు, మాట్లాడితే తగ్గవచ్చు. చూసుకోవచ్చు దీని కొమ్ములు కూడా. మన లోకల్ టైప్ ఉందన్న బర్రె అయితే ఇది. చూసుకోవచ్చు. మళ్ళీ థర్డ్ వన్ దగ్గర అయితే పోదామన్న. ఇది వచ్చేసి థర్డ్ వన్ అన్న. మిన్నీ ఉంది, ప్యూర్ మిన్నీ. ఇది ఈని మనకైతే నెల రోజులు అవుతుందన్న. చూసుకోవచ్చు దీని అండర్ క్వాలిటీ. పొద్దుగాల అయితే పాలు పిండినప్పుడు అయితే మనకు పాలు అయితే 4.5 ఇచ్చిందన్న పొద్దుగాల అయితే పాలు. చూసుకోవచ్చు, మిన్నీ ఉంది ప్యూర్. దీని అండర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు అన్న ఒకసారి. దీని రేట్ వచ్చేసి 80,000 అన్న. చూసుకోవచ్చు, మిన్నీ ప్యూర్ మిన్నీ ఉందన్న. దీని కొమ్ములు కూడా చూసుకోవచ్చు. మనకు రైతు అంటే రైతు ఏమన్నా అంటే పూటకు 4, 4.5 అయితే ఇస్తుందని చెప్పిండు పూటకు. చూసుకోవచ్చు, బర్రె మంచిగా ఉంది, చూసుకోవచ్చు అన్న. ఇది వచ్చేసి నాలుగోదన్న. ఇది ఏని మనకైతే 8 రోజుల లోపే ఉందన్న దూడ అయితే. పాలైతే పొద్దుగాల అయితే 4.5 ఇచ్చిందన్న. చూసుకోవచ్చు దీనికైతే దీని కొమ్ములు. ఇదైతే ప్యూర్ ముర్రా ఉంది. ప్రజెంట్ రైతు అయితే 6-6 అన్నారన్న ఒక్క రోజుకి పూటకు 6-6, రోజుకి 12 నుండి 13 లీటర్లు అయితే ఇస్తానన్న రైతు అయితే. చూసుకుంది నేను అండర్ క్వాలిటీ కూడా. పొద్దుగాలనే విన్నా మన పాలైతే దీనికి.
దీని రేట్ వచ్చేసి 1,20,000 అన్న. ఫిక్స్ ఏం కాదు, మన షెడ్ కాడికి వచ్చి మాట్లాడితే తగ్గవచ్చు అన్న రేట్లు అయితే. ఇది వచ్చేసి దీని దూడే అన్న చూసుకుంటే. ఇది వచ్చేసి ఐదోదన్న, ప్యూర్ బన్నీ ఉందన్న. ఒకసారి దీని కొమ్ములు చూసుకుందాం. ఇది వచ్చేసి దీని దూడేనా. ఇది పొద్దుగాల అయితే జునుపాలు ఇచ్చిందన్న, 4 లీటర్లు ఇచ్చింది, చూసుకోవచ్చు. ఇది దీని రేట్ వచ్చేసి 1,30,000 అన్న. ఫిక్స్ ఏం కాదు, మన షెడ్ కాడికి వచ్చి మాట్లాడితే తగ్గవచ్చు. చూడండి అన్న, ప్యూర్ బన్నీ ఉంది. ఇది వచ్చేసి ఆరోదన్న, లాస్ట్ వన్. చూసుకోవచ్చు దీని కొమ్ములు కూడా. ఇది కూడా ముర్రా టైప్ ఉందన్న ఇది బర్రె. దీని దూడ వచ్చేసి ఇదన్న. ఇది పొద్దుగాల అయితే పాలు 4 ఇచ్చిందన్న ఇది కూడా. దీని అండర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చన్న. దీని రేట్ వచ్చేసి కూడా 1,30,000 అన్న. ఫిక్స్ ఏం కాదు, మాట్లాడితే తగ్గవచ్చు. ఇవైతే మన దగ్గర అయితే రెండో ఈత నుండి నాలుగో ఈత వరకే ఉన్నాయన్న ప్రజెంట్ బర్రెలు అయితే మన దగ్గర. చూసుకోవచ్చు అన్ని బర్రెలకు ఒకసారి మళ్ళీ.